15వ అధ్యాయం 58వ వచనం దొరకలేదా?
అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా,
అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా
యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న
మనకు జయము అనుగ్రహించుచున్న
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
దేవునికి స్తోత్రము కలుగునుగాక. చెప్పండి.
ఆమేన్.
అబ్బా, అయ్యా బహుదిన్ రాలేదమ్మా. రెండు చేతుల మీద స్తోత్రం చెబుదాం, గట్టిగా స్తోత్రం చెబుదాం.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడు మరొకసారి చదువమ్మా.
అయినను
ఈ ముందున్న వాళ్ళకి ఏం కనబడట్లేదేమో, ముందుంది ముసలి పండుగ అన్నట్టు ముందున్న వాళ్ళు బైబిల్ చదవాలా. ఆయనను
మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా
అది మన ప్రభువైన యేసు క్రీస్తు మూలముగా. ఎవరి మూలంగా? కులస్తుల మూలంగా కాదు, బంధువుల మూలంగా కాదు, స్నేహితుల మూలంగా కాదు, తోబుట్టుల మూలంగా కాదు, రాజకీయ నాయకుల మూలంగా కాదు, కానీ మన ప్రభువైన యేసు క్రీస్తు మూలముగా. చదవమా.
మనకు జయము అనుగ్రహించుచున్న
మనకు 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 జయము, మనకు జయము. బాల్య స్థితి నుంచి యవన ప్రాయమునకు వచ్చే జయము అందరకు దొరకదు. కంచిసర్లో ఒక ఆమె ఉంది, ప్రార్థనకు వస్తుంది, కానీ ఆమె యవన ప్రయాణికి రాలా. ఎలా పుట్టిందో అలాగే పెరిగి పెరిగి పెరిగింది. 60-70 సంవత్సరాలైనా కానీ మిక్షుడు అవలా, పుష్పవతి అవలా, పెద్ద మనిషి అవలా. మీకు అర్థమయ్యే చెప్తున్నా. అంటే యేసుక్రీస్తు వలన ఆమెకు జయము దొరకలా. కానీ ఈ బిడ్డకు ఎవరి వలనంట? ఏ వాళ్ళ అమ్మ నాన్న వలన కాదే, ఎవరి వలన జయము? దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు వలన ఏమండి జయము, జయము, విజయము, విజయము, యవన ప్రాయమును పొందుకునే జయము. బాల్యస్థితి నుంచి బాల్యస్థితి తొలగించబడి యవన ప్రాయాన్ని యేసుక్రీస్తు వలన బిడ్డ పొందుకుంది కనుక ఈ రాత్రి ఈ స్తుతి ప్రార్థన. చప్పట్లు కూడా దేవుని కనపరుచుకుందాం.
హల్లెలూయా.
అది కట్టినాడు. మరోసారి చదవమ్మా మాట.
అయినను
అబ్బా, ఏ మూల ఉన్నావమ్మా చదువుకుని అమ్మా? అక్కడక్కడ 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 గంతులేసి కాదు, వాక్యం చదివేవాళ్ళు, పాటలు పాడేవాళ్ళు ముందుగా ముందుగా ఉండాలి, ముందుగా రావాలి.
చదవండి.
అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా
అయినను అది మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా
మనకు జయము అనుగ్రహించుచున్న
ఈ కుటుంబానికి జయము అనుగ్రహించుచున్న
దేవునికి స్తోత్రము కలుగునుగాక.
దేవునికి స్తోత్రము, దేవునికి స్తోత్రము, అది దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఈ స్తోత్రము, ఈ స్తుతి చెల్లించుట మంచిదట. 147వ కీర్తన మొదటి చరణములో కనపడుతుంది. 147వ కీర్తన మొదటి చరణములో చూస్తే యెహోవాను స్తుతించుట మంచిది. చదవనమ్మా.
మన దేవునికి స్తోత్రగానం చేయటం మంచిది,
మన దేవునికి స్తోత్రగానము చేయుట ఏది మంచిది?
మంచిది.
ఏం చేస్తే మంచిది? మరి స్తోత్రగానాలు చేస్తున్నారా? స్తోత్రగానాలు చేయట్లేదు. ఏమంటే స్తోత్రగానాలు చేయట్లేదు, అందుకే మంచి జరగట్లేదు, మేలు జరగట్లేదు. ఇక్కడ ఉన్నాడు కీర్తనకారుడు, మన దేవునికి స్తోత్ర గానము చేయటం మంచిది. కొన్ని కొన్ని సంఘాల్లో స్తోత్రగానాలు ఉండవు, ఆత్రగానాలే కానీ స్తోత్రగానాలు ఉండవు, స్తోత్ర ప్రార్థనలు ఉండవు, స్తుతి ఆరాధనలు ఉండవు. చచ్చిన శవాలాగుంటారు అంతే. చప్పట్లు కొట్టరు, స్తోత్రాలు చెప్పరు, అల్లులు చెప్పరు. నేను కొత్తగా వచ్చిన ఈ ప్రాంతంలో తాటిగుమి గ్రామంలో అల్లులు చెప్పేవాళ్ళు కాదు. ఎవరన్నా నువ్వు అల్లులు చెప్తావు అని వాడు, ఏ నీకేమన్నా నష్టమా అనేవాడు. నేను ఆడికంటే మూర్ఖుడు నేను. ఏమండి అలేలు అంటే చాలా మందిని కొట్టి పంపించాడట మహానుభావుడు. దేవుని అల్లులు అంటే ఏంటో తెలియదు అతనికి. ఏమండి పరిశుద్ధ గ్రంథంలో ఏమేమి ఉన్నాయో తెలియవు, కానీ ఊరు బలం, ఊరు బలం, కుల బలం చూసుకుని గర్వించేవాడు. ఎంత దరిద్రత అనిపిస్తున్నాడు, ఎంత శాపం అనిపిస్తున్నాడు. ఏమండి ఇప్పుడు ఇంకా ఇంకా దరిద్రత అనిపిస్తున్నాడు. ఎందుకంటే దేవుని స్తుతించడం మంచిది, అలా స్తుతించకుండా అడ్డుపడ్డాడు కనుక శాపం వస్తుంది. ఇక ఏమన్నా మన దేవునికి స్తోత్రగానం చేయుట మంచిది, ఎందుకంటే ఆయన ఉపకారం చేశాడు కనుక, ఆయన మేలు చేశాడు కనుక. ఏమిటా మేలు? బాల్య స్థితిని తొలగించి యవన ప్రయాణించాడు కనుక. ఓ కోటి రూపాయలు పెట్టి కొనుక్కుంటే, గంటారావు కోటి రూపాయలు పెట్టి కొంటే దొరికిద్దా యవన ప్రాయం? దొరికిద్దామా? ఎడన దొరికిద్దా? ప్యారిస్ స్టోర్లో దొరికిద్దా? కిరాణా కొట్లో దొరికిద్దా? ఏమన్నా ఇందాక ప్యారిస్ స్టోర్లోనే ప్యారిస్ స్టోర్లోనేమో వాళ్ళ అమ్మాయిల్ని కొనుక్కొచ్చింది ఏంటో, డబ్బులు పెడితే కొనుక్కొచ్చే బట్టలు అవి. వాడు ఏం చేశాడు, మా కూరగాయల మార్కెట్కి వెళ్ళి టమాటాలు అవన్నీ కొనుక్కొచ్చాడు. కానీ ఎవరి ప్రయాణం ఎవడని కొనుక్కొస్తాడా? అది ఎవరిస్తారు? జీవము గల దేవుడిస్తాడు. చెప్పకూడదమ్మా, జీవము గల దేవుడిస్తాడు.